నువ్వే జున్ను బాల్స్, ఒక జున్ను బాల్స్ ఇంకా జున్ను బాల్స్ తింటుందంట. అయితే మేము రెడీ చేస్తాము. ఏట్రా బాబు, మరి ఎంత దారుణంగా ఉన్నామా? ఎవరు మగ కడుక్కుందాం రా. నిద్ర నిద్ర మగాలతో. గులాబ్ జామ్ చేసుకోండి. గులాబ్ జామ్ చేసుకున్న తర్వాత తినండి, సరేనా? ఇది నేను కొంచెం పాకంలో వేసి ముంచి ఇందులో వేసుకుంటాను, సరేనా? ఇందులో వేసుకొని తింటాను. అయ్యి సరే, ఫస్ట్ తిని చూస్తాను, ఎలా ఉందో చూస్తాను. ఈ స్పూన్ జారిపోతుంది. యమ్మీ యమ్మీ గులాబ్ జామ్. బాగుంది. నోట్లో అయితే కరిగిపోతుంది. చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఏమీ చేత కాదు అనుకున్న నాకే గులాబ్ జామున్ వండుకోవడం వచ్చేసింది. మరి మీరు ఇంకా బాగా వండుకుంటారు కదా. ఎంత.